హలో ఫ్రెండ్స్, నమస్తే. ఉద్యోగులకు గుడ్ న్యూస్. జనవరి నుంచి భారీగా జీతాల పెంపు. కొత్త సంవత్సరానికి దగ్గరవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డియర్నెస్ అలవెన్స్ డిఏ పెంపు ఆశతో ఎదురు చూస్తున్నారు. జనవరి 2025లో ప్రకటించాల్సిన ఈ పెంపు జీవన వ్యయాల పెరుగుదల నేపథ్యంలో కొంత ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. అయితే డియర్ అలవెన్స్ ప్రకటన All India Consumers Price Index AICPI డేటాపై ఆధారపడి ఉంటుంది. దీంతో అధికారిక ప్రకటన ఆలస్యమయ్యే అవకాశం ఉందని అంచనా. డియర్నెస్ అలవెన్స్ ప్రతి 6 నెలలకు ఒకసారి సవరిస్తారు. ఇది ఏఐసిపిఐ డేటాలో కనబడే జీవన వ్యయాన్ని ప్రతిబింబిస్తుంది. జనవరి, జూన్, జూలై టు డిసెంబర్ కాలాల ఏఐసిపిఐ గణాంకాలను సమీక్షించిన తర్వాత కేంద్రం డిఏలో సవరణలు ప్రకటిస్తుంది. 2024 అక్టోబర్ 16న కేంద్ర కేబినెట్ డిఏను 3% పెంచి 53%గా, 3% పెంచి 53% నిర్ణయించింది. ఇది 1 కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షన్దారులకు ఆర్థిక ఉపశమనాన్ని అందించింది. అంతకుముందు జనవరి 2024లో డిఏను 50%కి పెంచే 4% పెంపును మార్చిలో ప్రకటించారు. డిఏ శాతం గత 12 నెలల సగటు. అయితే కేంద్ర పబ్లిక్ సెక్టార్ ఉద్యోగుల డిఏలో స్వల్ప వ్యత్యాసాలు ఉండే అవకాశం ఉంది. కానీ పునాది సిద్ధాంతం ఒకటే ఉంటుంది. ప్రస్తుతం ఏఐసిపిఐ ట్రెండర్లను అనుసరించి జనవరి 2025లో డిఏను మరో 3% పెంచే అవకాశం ఉంది. అంటే 2024 అక్టోబర్లో చేరుకోవడం ఇది మరింత పెరుగుతుందని అంచనాలతో డిఏ 56%కు చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆర్థిక లాభాలను తీసుకురావచ్చు. ఉదాహరణకు కనీస జీతం 18,000 పొందుతున్న ఉద్యోగికి 540 రూపాయలు పెరుగుదల వస్తుంది. అలాగే గరిష్ట జీతం 2,50,000 ఉన్నవారు 7,500 అదనంగా పొందొచ్చు. పెన్షన్దారులకు కూడా ప్రయోజనం ఉంటుంది. పెన్షన్ పరంగా 270 రూపాయల నుంచి 3,750 రూపాయల వరకు పెరుగుదల ఉండొచ్చు. ఉద్యోగి సంఘాల 8వ పే కమిషన్ ఏర్పాటును కోరుతున్న ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదని స్పష్టం చేసింది. పార్లమెంట్లో మంత్రివర్యులు పంకజ్ చౌదరి కూడా ప్రస్తుతం దీనికి సంబంధించిన అంశాలు పరిశీలనలో లేవని తెలిపారు. అయితే 2025 డిఏ పెంపు ఉద్యోగులు, పెన్షన్దారులకు కొంత ఆర్థిక ఉపశమనం తీసుకురావచ్చు. కానీ 8వ పే కమిషన్ నిర్మాణం ఆలస్యం కావడం జీతభత్యాల సవరణపై పెరుగుతున్న డిమాండ్ను మరొకసారి హైలైట్ చేస్తుంది.